శ్రీ గణేశాయ నమః. ఓం గురిని సూర్యాదిత్యాయ ఓం. నేటి పంచాంగము స్వస్తి శ్రీ విశ్వవసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, తదియ రాత్రి 11:05 వరకును. మకా నక్షత్రం ఈరోజు సాయంత్రము 5:45 వరకును, సూర్యోదయము 5:50 లగాయితూ సూర్యాస్తమయము సాయంకాలము 6:51 వరకును. ఈరోజు శేషవర్జము ఉదయము 7:32 వరకు ఉన్నది. ఈరోజు తిథి మనకు స్వర్ణగౌరి వ్రతం. ఈరోజు ప్రత్యేకత స్వర్ణగౌరి వ్రతాన్ని ఆచరించడం వలన ఇంటి లోపల ధన కనక వస్తు వాహనాలు పెరుగుతాయని చెప్పి శ్రావణ మాసం లోపల స్వర్ణ గౌరీ వ్రతాన్ని చేసుకుంటారు. అదేవిధంగా ఈరోజు నిత్య రాశి ఫలితాలను ఒకసారి మనం పరిశీలించుకుందాం. ముందుగా మేషరాశి. ఈ యొక్క రాశి వారికి ఈరోజు చంద్రుని యొక్క ప్రభావం చేత ఉన్నటువంటి స్థితి నుంచి కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంది. మధ్యమ స్థాయిలో ఉన్నది. మేషరాశి వారు చేసేటువంటి ప్రయత్నం లోపల కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఈరోజు చంద్రుని యొక్క స్థితిగతుల వలన మేషరాశి వారికి అనుకూలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చేసే పనుల లోపల తొందర పడకుండా నెమ్మదిగా ఈ యొక్క వ్యవహారాన్ని కానీ మాట్లాడే మాటలు కానీ దాని లోపల కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం వలన ఈరోజు వీళ్ళు సంతోషాన్ని పొందుతారు. వీళ్ళకి ఈరోజు చేసుకునేటువంటి పరిహారం ఏంటిదయ్యా అంటే గురిని సూర్య ఆదిత్య ఓం అనేటువంటి మంత్రాన్ని కానీ లేకపోతే సూర్యుడు కనిపించిన నమస్కారం చేసుకోవడం మేషరాశి వారికి ఈరోజు సంపూర్ణంగా అనుకూలిస్తుంది. ఆ సూర్యుని యొక్క అనుగ్రహం వలన మనకు శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ యొక్క వృషభ రాశి వారికి ఈరోజు పంచాంగాన్ని అనుసరించి చేసేటువంటి పనుల్లోపట మనకు అనుకూలత ఎక్కువగాను మరియు ఈ యొక్క అనుకూలత అనుకూలించేటువంటి వ్యవహారాలు కానీ దానికి సంబంధించినటువంటి పెద్దల యొక్క నిర్ణయాలు మనం ఆచరించడం చాలా బాగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఈరోజు కొంచెం ఆనందదాయకమైనటువంటి రోజుగా మనం భావిస్తున్నాము. ఈ యొక్క చంద్రుని యొక్క ఫలితం వలన ఈ రోజు వృషభ రాశి వారు తమ యొక్క కార్యక్రమాల లోపల ఆనందంగాను సంతోషంగాను ఉంటారు. కానీ కొంచెం వ్యయం ఎక్కువ అవుతుంది ఈరోజు. ఈ యొక్క వృషభ రాశి వారికి వ్యయం కానీ పర్యాయం కానీ సంబంధించినటువంటివి ఈరోజు పర్యాయాలు ఏమీ లేవు. మిథున రాశి వారు ఈరోజు ఆ చేసేటువంటి పనుల్లోపల అనుకూలతను మరియు కొంచెం ఒత్తిడిని, ఇబ్బందిని ఎదుర్కోవలసి వస్తుంది. ఈ చేసేటువంటి కార్యక్రమాల లోపల మనం కొంచెం నెమ్మదిగా ఆలోచిస్తూ మిథున రాశి వారు ముందుకు అడుగేసినట్టుంటే వారు చేసేటువంటి పనులు కానీ, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య సంబంధాలు కానీ చెదరకుండా చక్కగా ఉంటాయి. మాట తొందరపాటు పడకుండా నెమ్మదిగా మాట్లాడుతూ శాంతాన్ని వహిస్తూ చేసే కార్యక్రమాలు చేయడం వలన మిథున రాశి వారికి అనుకూలతగా ఉంటూ ఉంటుంది. వీరికి ఈరోజు చేసుకోవలసిన పరిహారము ఏమీ లేదు. కర్కాటక రాశి వారికి ఈరోజు కొంచెం ఆరోగ్యపరంగా చాలా శుభవార్త వింటుంది. తర్వాత ఆరోగ్యం సంపూర్ణంగా ఉంటుంది. మీరు ఇంత మటుకు చూస్తున్నటువంటి కార్యక్రమాల లోపల, పనుల లోపల ఈరోజు కొంచెం శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మంచి కలిసి వస్తుంది కాబట్టి కర్కాటక రాశి వారికి ఆరోగ్యము, ఆనందము, తర్వాత పూర్వం రావాల్సినటువంటి డబ్బులకు సంబంధించినటువంటి వ్యవహారము కొంత అనుకూలంగా ఉంది. కర్కాటక రాశి వారికి ఈరోజు చేసుకోవలసినటువంటి పరిహారము ఏమీ లేదు. సింహరాశి వారికి మానసిక ఒత్తిడి ఈరోజు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మానసిక ఒత్తిడి వలన అనేక తొందరపాటు నిర్ణయాలు మరియు ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో కూడా ఒడిదొడుకులు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ఈ సింహరాశి వారు చేసేటువంటి పనులు నెమ్మదిగా చేస్తూ ఆలోచన పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ జాగ్రత్తలు తీసుకొని ఆ యొక్క సూర్య భగవానునికి నమస్కారం చేసుకుంటూ గురుని సూర్య ఆదిత్య ఓం అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకొని కార్యక్రమాలు ప్రారంభించడం వలన ఈ పరిహారం చేయడం ద్వారా సింహరాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉండే అవకాశం కలిసి వస్తూ ఉంటుంది. కన్యారాశి వారికి ఈరోజు సూర్యుని యొక్క అనుగ్రహం చేత చేసే పనుల్లోపట విజయము మరియు శుభవార్తలు వినే అవకాశము, బంధుమిత్రులతోని అనుకూలము, శత్రువుల మధ్య తగాదాలున్నా కూడా అవి కూడా తగ్గే అవకాశాలు కన్యారాశి వారికి ఉన్నవి. కన్యారాశి వారు ఈరోజు ముఖ్యంగా సాయంకాలం వేళ ఆరోగ్య జాగ్రత్తలు చక్కగా పాటించాలి. దానివలన శరీరం అనుకూలత ఉంటూ ఉంటుంది. మనం కన్యారాశి వారికి గనక పరిహారం చెప్పవలసి వస్తే ఈరోజు రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే కన్యారాశి వారికి ఉదయాన్నే నమస్కారం చేస్తే ఆ రోజంతయు బాగా ఉంటుంది. తులారాశి వారిని గనక ఈరోజు పరిశీలించినట్టుంటే వీరు చేసే పనుల్లోపట కొంచెం ముందుకు సాగి అనుకూలతగా ఉంటూ ఉంటుంది. తమ యొక్క ఫ్యామిలీ భార్యాభర్తల మధ్య కొద్దిగా భేదాభిప్రాయాలు ఉన్నా అవి సదురుకపోతాయి. అంతేకాకుండా ఈరోజు ఇంటి వారి తోబుట్టు వారి చేత కానీ లేకపోతే భార్య చేత కానీ ఒక శుభకార్యము శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతే ఆ రోజు ఈ రోజు ఈ యొక్క రాశివారు చేసుకోవలసినటువంటి పరిహారాల లోపల ముఖ్యంగా ఆ యొక్క రుద్ర నమస్కారము చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చాలా మంచిగా ఉంటుంది. విద్య తర్వాత ఇతరత్ర భూ కార్యక్రమాల్లో కూడా చాలా అనుకూలిస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఈరోజు చేయవలసినటువంటి పరిహారాల లోపల ఆ నువ్వులు తీసుకొని మనము రావి చెట్టు మొదల్లో వేసి నమస్కారం చేసినట్టుంటే తప్పకుండా ఇంకా మంచి అవకాశాలు ఉంటుంది. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వృశ్చిక రాశి వారికి ఈరోజు మనం పరిశీలిస్తే కొంచెం శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ధనస్సు రాశి వారిని కనుక చూసినట్టుంటే ఈరోజు ధనస్సు రాశి వారికి సంపూర్ణ అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉన్నారు. చేసేటువంటి పనుల్లోపట కానీ ఏదన్నా శుభవార్త వినాలన్నా కూడా ఈరోజు వినే అవకాశం ఎక్కువగా ఉన్నది. అంతేకాకుండా ధనస్సు రాశి వారు ఇంతకన్నా ముందు చేసినటువంటి పనుల్లోపట ఈరోజు కొంచెం పురోగమనము, అభివృద్ధి కనబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముందు రోజు తలపెట్టినటువంటి పనులు, ఇంతకన్నా ముందు చేసినటువంటి పనుల్లోపట దానికి సంబంధించి ఈరోజు ఆ శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనస్సు రాశి వారు ముఖ్యంగా ఈ రోజు గనక శని భగవానునికి నమస్కరించి పని ప్రారంభించినట్టుంటే తప్పకుండా ఆ యొక్క శుభవార్త వింటారు. మీరు చేసేటువంటి పనుల్లోపట ఆటంకాలు తొలగిపోయి అనుకూలత ఎక్కువగా వస్తూ ఉంటుంది. మకర రాశి వారికి ఇంత మటుకు జరగనటువంటి వ్యవహారాల లోపట ఏవైతే పెండింగ్ పడ్డాయో, పనులు ఆలస్యం అవుతున్నాయో దానికి సంబంధించినటువంటి అవకాశాలు కొద్దిగా వచ్చే అవకాశం ఈరోజు వినే అవకాశం ఎక్కువగా ఉన్నది. మకర రాశి వారికి ఆరోగ్యపరంగా సంపూర్ణంగా అనుకూలించినా కూడా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది ఈరోజు. దానివలన మనకు కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బంది రాకుండా జాగ్రత్త పడవలసిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈ యొక్క మకర రాశి వారికి ఈరోజు తన యొక్క పిల్లల ద్వారా ఆనందం, శుభవార్త విని ఆనందించేటువంటి అవకాశాలు మకర రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. మకర రాశి వారు ఈరోజు రుద్ర నమస్కారం చేసినట్టుంటే తప్పకుండా వారికి ఆ రోజు మొత్తము శుభము, లాభము జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుంభరాశి వారిని కనుక మనం పరిశీలించినట్టుంటే ఈరోజు కుంభరాశి వారికి చాలా సంతోషమైనటువంటి శుభమైనటువంటి దినంగా కనిపిస్తూ ఉంటుంది. కుంభరాశి వారు మొత్తం ఈరోజు సంతోషంగా ఆనందంగా తన చిన్ననాటి మిత్రులు కానీ ఆప్తులు కానీ బంధువర్గంతో కానీ గడిపే అవకాశాలు కుంభరాశికి ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు కుంభరాశి వారు ఏదన్నా మంచి ఆలోచన చేసినట్టుంటే తప్పకుండా అది సిద్ధిస్తుంది. దాని యొక్క ఫలితాలు వీళ్ళు పొందుతారు. కుంభరాశి వారికి ఈరోజు చేసుకోవలసినటువంటి పరిహారము ఏమీ లేదు.
మీనరాశి వారికి తగిన గుర్తింపు ఈరోజు వస్తుంది. చేసేటువంటి పనుల్లోపట వచ్చినటువంటి వీళ్ళ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఈ రోజు లభిస్తూ ఉంటుంది. మీనరాశి వారికి ముఖ్యంగా ఆనందము, శుభము, సంతోషము ఈ రోజు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీనరాశి వారు చేసేటువంటి పనుల్లోపట కొంచెం జాగ్రత్త తీసుకొని ఆలోచించి చేయడం వలన ఇంకా అభివృద్ధి పదం లోపట వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీనరాశి వారికి పరిహారము ఈరోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే చాలా చక్కగా కలిసి వస్తుంటుంది. ఈరోజు అందరికీ శుభము లాభము జరగాలని చెప్పి కోరుకుంటూ SSC JAI HANUMAN channel వారికి, ప్రేక్షకులకి అందరికీ ఆ యొక్క భగవంతుని అనుగ్రహం ద్వారా శుభము లాభము కలగాలని కోరుకుంటూ సమస్త సన్మంగళాని భవంతు.